ఏరా అల్లుళ్ళు,
మామా
ఎప్పుడొత్తి మామా?
అబ్బా రాత్రి వచ్చి సాలై కొలమైతీరా.
ఏం మామ ఇన్నాళ్ళు పోతుంది?
ఏ టూర్ పోయింట్రా, ఏ బేజారుగుంటే అట్లా పోతే.
నువ్వు మామా, నువ్వు లేక దిక్కేది లేదు, ఏమి ఇన్నాళ్ళు పోతి?
ఏ బేజారు అయితే అందుకే అట్లా పోయొత్తి.
ఏం మామ అట్లా గీరుతున్నావు, ఏమైంది?
ఏ నవ్వ నవ్వుగా తీలే ఎలా పై అంతాను టూర్ పోయినానా పై అంత నవ్వు ఎత్తుకుందిరా. నడ్డి సన్నగా నవ్వు పెట్టలే.
అయ్యో ఏటికైంది అంత అట్లా?
ఏమోరా
ఏ సెడగీరుతున్నావు మామ నువ్వు?
ఊనల్డుద్దా నడ్డి పుబ్బలు నవ్వు పెడుతుంది గీరలుడు అట్లా.
ఎట్లా కనపడుతున్నాయా నీ కంటికి? గీరే అని మాదిరి కనపడతానా అంత?
నీది ఏం పద్ధతి మామ వాడిని గీకమనేది?
సరేలేరా, వాడు గీరకపోతే మరి నువ్వన్నా గీర్రా.
లేస్తలేదేమయ్యా, నడ్డీపు గీకాలంటే నడ్డీపు ఎవరు చెప్పిండే నీకు?
అందలేదురా, అందలేదురా అందుకే
నడ్డీపు గీకేవని మాత్రం కనపడతానా నీకు?
అట్లని కాదురా, అందలేదు. ఏం గీరండ్రా ఎవరో ఒకరు, ఏమైతుంది కానీ
ఏ అడిగి పని మాత్రం ఆ చేతులు ఎనికిపోతే కదా.
అందకపోతే మేము వచ్చి గీకలేమయ్యా?
ఏమి సాయం చేస్తే ఏముందిరా, ఏమి అల్లుళ్ళే కదా, ఏమి నడ్డి గీరలేరా?
దో మామ చాలా వగలుగా ఉండవు చూడు, చెప్తాను నీకు.
కాదురా, ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదరా.
అంటే ఇట్లాంటి ఏమయ్యా నువ్వు అడిగేది సాయం అంటేను?
అట్లా కాదు, నవ్వు ఎక్కువైంది అల్లుడు, ఏం చేసేది? ఏదైనా మార్గం అని చెప్పు.
మార్గం అంటే చెప్పు.
కాదా మానుసుడాడా, ఆ మానకు పోయి ఎనిపోతలు రుద్దుతాంటే చూసినావా? అట్లా రుద్దుపు పోయి.
ఏరా ఏం ఎట్లా కనపడుతుండా?
లేకపోతే ఎనిపోతు మాత్రం ఉండే ఆ చేతులు వంగ కావాల్సి అట్లా పడతాండ వాడు పోయి రుద్దుకోకపోయి.
తగ్గుతుందా?
అయ్యి పో,
మార్గం అడిగినావు కదా, పో ఇంకా రుద్దుపో, తగ్గుతుంది చూడు పో.
ఒకసారి చూస్తారా ఎట్లుంటుందో. యాడ ఈడేనాడు?
ఆడలే రుద్దు అనుకో. ఎనిపోతు ఆ అంటే చూడు, ఎనిపోతు కూడా అట్లా రుద్దుకోరు కదా.
అబ్బా అబ్బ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 ా దా అల్లుడు, కొంత మేలేరా, బాగుంది,
బాగుందా మామ? ఇప్పుడు
సమ్మగుందిరా,
నేను చెప్తే ఇంటివా, అందుకే పోయి గీరుకోపని లేదు.
రుద్దుకుంటే గాని బాగుంది. అయినా మనిషి గీరితేనే తృప్తిరా. నువ్వు ఎన్నన్నా చెప్పు, ఎవరెవరు సాయం చేయండిరా,
ఎవరు గీరాల నీ ఉద్దేశం?
మేము గీకల్లా?
ఏకండ్రా ఏమైతుందిరా లే, ఏంటికి రా అల్లుళ్ళు అనేది. అల్లుడు నువ్వు గీరల్లుడు బా పెద్దగుండావు,
ఏ ఫస్ట్ పాతా లేదా మరి ఏం తిప్పలాడుతా నాకేం రేగితే అట్లా చేస్తావంతా?
గీరల్లుడు ఏమైతుంది లేరా, పెద్ద చేతులు నీవు బాగా నడ్డి పంట అవుతాయి. నా మాట ఏంట్రా, నవ్వ నవ్వు కాదురా.
గీకరంటే గీకప్ప, పెద్ద చేతులు అంటే నవ్వు పెడుతుందంటే అయిపోకు. ఎంత బాగున్నావా నువ్వు?
చూడు
ఏం పెట్టినా చూడు మగం గీరు.
సాయం చేయండి అట్లా. ఏమన్నా
చూడు మామ, మర్యాదగా పోతే సరిపోయా, లేదంటే దెబ్బలు ఖచ్చితంగా తింటావు వత్తి చేస్తే.
సో లేసిపో ఫస్ట్ ఇటు నుంచి, నువ్వు దెబ్బలు తింటావు.
ఆ గేరాలంటే గేరాలు లేకపోతే
ఏమన్నా వెళ్ళరా లే, అనుకో సాయం కూడా చేయడు. ఇంకేంటికి రా మామ అల్లుళ్ళు అనేది.
ఏ గీరేకే
ఏయ్ ఏం ఏమైతుందిరా గీరితేనా? పోతలే ఎవరినో చూసుకుంటా గీరమని. ఏందిరా మీ కథ?
ఓ గీకిచ్చుకోపో, ఎవరొద్దండ్రి?
హే పో, మీదేంద్ర అడిగేది, పోయొత్తా.
ఓ బెదిరిస్తావు.
ఫస్ట్ పైకి సగాలు గిన్నె వచ్చావు నలగొడతా. ఎక్కడ మంచి ఇతను నాకు అర్థమే కాదు.
ఎంత బాగా గీకమంటాడు, గీకే కూర్చున్నామా ఇక్కడ గుడితో అందరికి వచ్చిన వాళ్ళందరికీ?
ఆ గేరాలు అంటే ఎప్పుడు గేరాలు నాకు నవ్వు పెడితే గీరుకునే బరువు ఏంటి ఎప్పుడు గేరాలు మళ్ళా వచ్చినాయి ఈ సాంగ్ చూడు.
పోయారా? అబ్బా పోయొత్త అన్నం తిని అట్లా ఒత్తి.
గీరించుకుంటే లేదా మామా?
ఏ నువ్వు అన్నట్లు మాను రుద్దుకుంటేడేమో ఆడ గోడ ఉండే ఒకటి అట్లా బాగా క్రాస్గా ఉంటే తగ్గా. ఏమున్నా మీరు ఎన్నన్నా చెప్పండి,
మనుషులు గీకితేనే కదా బాగా.
ఆ తృప్తే వేరు.
ఎట్లా తిరిగి పొద్దు గీకించుకోవాలని ఉండవు మాతో.
అట్లే ఏం మీరేం గీరుతున్నారా? ఇది వ్యవసాయం చేయండి రా ఎట్లన్నా కానీ, మళ్ళా వచ్చి ఇంకెవరిని అడగలేకాడా.
ఏందో నీ కథ ఏమో నాకైతే అర్థమే కాలే మామ నువ్వు చేసేది.
ప్లీజ్ ప్లీజ్ రా.
ఎంత బాగా అడుగుతాడు గేర్మని,
కాదు పోతావా అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు ఖచ్చితంగా ములాలే దెబ్బలే తింటావు నువ్వు చెప్తాను.
హే ఏం నా కొడుకులు రా అంత దూరం నుంచి వచ్చి మళ్ళాను నువ్వేదన్నా మనసు మార్చుకో మనసు మార్చుకోవట్లే గీరుతారని.
గీరించుకుండే ఏం పై నీ అత్యవరం అంతా చేసుకుంటా పొరపందాలు తినంత సగాలంతా నానా గడ్డి తిన్నా బాగా నవ్వలెత్తుకుంటే గీరుదురా అంటావు.
వెనక్కి తిరుగుతాడు.
హే నిన్ను అడగలేదులేరా, నువ్వు కాదు కానీ నా అల్లుడు గీర్ర అల్లుడు.
చేస్తా లేదా మా పైకి ఇట్టించాను గీర్రాలు లేని అక్కడ తిరుగుతాడావు.
చూర్రా కొడితానే రొంత నవ్వు తగ్గా, గీరితే ఇంకెంత తగ్గుతుందిరా. లే లే పైకి
ఎవరిని బెదిరిస్తావు?
అల్లుళ్ళు.
కాదు ఎట్లనా ఇదంతా చేసేది పొద్దున్న గీరు గీరు అనుకుంటా.
ఇట్లా కాదు కానీ రేణుగంప తెద్దాంపా. గీరు అన్నప్పుడల్లా రేణుగంపతోనే గీకుదాం.
దా ఇది అంటే బాగుంది, రాని సార్ రాని తట్టుకో.
పా
ఉత్త వస్తాడు ఎక్కడ వాడు,
పా చెప్తారు, కూర్చో వస్తానులే.
ఆ సెటిల్ ఏడని ఉంటుంది పదాంరా.
పా ఎతుకులాడదాం పా.
దా ఏడప్ప దా ఉన్ని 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 మంచి సరాన్ని చిక్కింది రాని.
ఈడు ఉంది బాబాయ్, వంకలకి ఎతుకులాడుతాడు.
ఈ ఎన్ని రోజులకి ఇదే సరిపోతుంది పా.
పా
నువ్వు రాప్ప, నీకు నవ్వు అంతా తీరుస్తాము.
తిప్పులాడాం కదా, వస్తాడంట వంతుకు.
ఎక్కడా వాడు కానీ మురగ తెచ్చినామని ఫోన్ చేయి చెప్తా, వస్తాడు ఎదుర్కొంటా. పందిలే తినేకైనా వస్తుంది అది బండి. నువ్వు ఫోన్ చెయ్యి ఈరోజు ఈ నవ్వు అంత తీరాలి, చెయ్యి చెయ్యి చెప్తా.
అంతే అంటావా? ఫోన్ చేద్దాం.
హలో ఏ మామా, మురక మురక తెచ్చినాం తిద్దురా.
ఏరా వత్తా వత్తాండలే.
రామమ్మా బిరుగురా,
వస్తాడంటబ్బా మామ.
ఇప్పుడు వస్తాడు రాని రారలే నీ గుందిరలే మామగారు రా నువ్వు చెప్తా. ఇలా పెట్టింట దీన్ని
ఆడ పెట్టి కనపడకుండా పెట్టి బాగా వస్తాను పీకల్లా.
కనపడదులే రాని వస్తాడు ఖచ్చితంగా.
వస్తానులే, ఎక్కడ వాళ్ళే
నానా గిడ్డి తిన్నాళ్ళే వరపందాలు నవ్వలు ఎత్తుకున్నాయే తట్ట ఇవే అయినాయి అంతే.
అల్లుళ్ళు
అడిగ్గా వచ్చినప్ప
రాని రారలే నువ్వు ఉందిరే రా మామా రా.
కూర్చుకురా
ఎవరు నా కొడుకు నీకుందిరే.
అబ్బా అల్లుడు మురకంట్రే
అదే కూర్చో మామా. అర్థం మామా
ఇద్దామమ్మా మురక,
అప్పుడు తిప్పులాడుతురు మళ్ళీ పిలుస్తారో లేదో ఎందుకని అనుకుంటే.
లేకపోతే నేను గీరు గీరు అంటే తిప్పులాడికే.
లేదు లేరా, ఏమో నేను కూడా అనకూడదు, మీరు అన్నాను.
తిను బాగా తిను.
మీరు తినండి,
ఇంకా కానీ మామ ఎట్లా నవ్వ తగ్గిందే లేదా మామా?
తిన్నాం మేము.
దాంట్లో ఏం లేరా. మీరు తిన్నారా? మీకొద్దా?
బాగున్నాయమ్మా మురకలు.
నువ్వు మురక ఎక్కువ తినదురా, మురక తిని గురక పెడతావు.
నువ్వే చెప్పాలి.
కామమ్మా, నాకు ఒక అనుమానం ఉంది మామా, నువ్వు తీర్చుమమ్మా.
ఏం డౌట్ ఉందో నేను తీరుస్తా, ఏందో అడుగు. ఏందిరా?
ఏం లేదు మామ, మన సంస్కృతితో మారిపోయింది మామ. ఎన్నో నాన్న డాడని, అమ్మని మామని,
అక్కని చెల్లిని సిస్ అని, తమ్ముణ్ణి అన్నని బ్రో అని అంటాను.
నిజమేరా, కరెక్ట్ మీరు చెప్పింది. మన సంస్కృతి మారిపోయింది, అంత ఫాస్ట్ కల్చర్ అయిపోయింది. పాత పల్లె పదాలు ఇని చాలా రోజులైంది, అంటే మారిపోతున్నారు.
అదే మామ, ఇన్ని మార్చినారు కదా, ఒకే ఒక పదాన్ని మార్చలేకపోయినారు మామ.
ఏంది అది?
భార్య అనే పదాన్ని మార్చలేకపోయినారు మామ.
<laughs> ఇది కరెక్ట్ రా. ఎన్నన్నా మార్చచ్చు, ఆ పదాన్ని మార్చేవాడు ఎంతవరకు పుట్టలేదు, పుట్టబోడు.
అవును మామ.
మార్చే సాహసం కూడా చేయలేరు.
అవు
ఎందుకనేవు మార్చినారనుకో తగిట తగిట థ అంతే, ఆ పదాన్ని ఎవరు ముట్టుకోలేరు అంతే.
నువ్వేమైనా ట్రై చేయమమ్మ ఒకసారి.
వద్దు వద్దురా,
చూడు మామ.
తగిట తగిట తాగి నేను రెడీగా లేను. నాకేలప్ప మురక బాగుంది.
తిను.
తినేకే మామ పిలిచింది నిన్ను. అవుమా ఏం ఈరోజు నవ్వు పెట్టలేదా? గీరుకోలే
మీరు అడిగితే ఏమన్నా అనుకుంటారని అడగలేదురా. ఉల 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 అంటుంది పయ్య. వీరన్ రా బుద్ధన్న,
ఏ మామ ఇంతగా అడుగుతున్నాడు, ఒకసారన్నా గీకుదాం రా పాపం మామకి.
పుణ్యం కట్టుకోని రా.
గీరుకోలే మామ. నువ్వు అవతల పోనా? నువ్వు ఈతలు మామ.
రామమ్మా గీరుతాడంట.
అవతలంటే దూరం ఉంటా.
వాని చేతిలో పెద్దవి నిజమే.
గీరు పెద్ద ఒకటేసారి బాగా పై అంత గీరేస్తాడు.
నావే పెద్దవరే.
రా ఈతలకు రా.
బా గీరల్డు.
ఇది తగ్గిందేమో.
ఆహా అబ్బాబ్బాబ్బాబ్బా ఏం గీరుతాండవురా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అబ్బా అల్లుడు ఎంత సుఖంగా ఉందంటే ఏమి సుఖం అవసరం లేదురా. నా మాటిని నువ్వు పని చేయొచ్చు.
ఏమమ్మా?
గీరే పని పెట్టుకో, గీరే పని పెట్టుకో.
ఆ.
గీరినోళ్ళ కల్లా నూరు రూపాయలు ఇప్పించుకో, భలే ఉంటుందిరా. ఎంత బాగా గీరుతాడో.
ఆహా.
ఇంకో పైకను
ఆ, ఆ, ఉండు మామ, పైన గీరుతా, బాగా గీరుతా ఉండు మామ.
ఆహా అను. బా ఏమి తృప్తిగా అంటాడవురా.
బాగుందా మామ? ఇద్దరు చూడు మామ. ఉండు మామ, మామ బాగుంటుంది.
సురుక్ సురుక్ అని ఏందిరా? బా సురుక్ సురుక్ అని ఏందిరా? మంట అవుతుంది. ఏం చేస్తురా?